మనకు అక్కడ గేట్లు ఎత్తేస్తే కింద నుంచి మనకు ఆ కాలువ ద్వారా మడకశిర, పెనుగొండ కొన్ని కొన్ని మండలాలకు నీళ్లు వెళ్తాయి. మండలాలు అండ్ ప్లస్ తాలూకాలకు మొత్తం నీళ్ళు సరఫరా చేస్తారు ఇక్కడ నుంచే. మనం దాని కింద పడితే ఇలా ఎట్లా వెళ్ళిపోతామంటే ఆ మడకశిరకి పార్సల్ అట్లే వెళ్ళిపోతాం ఒకేసారి సర్రని కిందికి.
2016లో నీళ్ళు వచ్చినాయి.
అవునా?
ఇంకా ఒకటి నుండి అట్లా కంటిన్యూగా డ్యామ్లోకి నీళ్ళు వస్తూనే ఉన్నాయి.
జీడిపల్లి ఇంటి వస్తుంది.
జీడిపల్లి నుండి, జీడిపల్లి
జీడిపల్లి నుంచి అంటే ఆంధ్రేని
ఆదరణి శ్రీశైలం, శ్రీశైలం నుండి జీడిపల్లికి, జీడిపల్లి నుండి గొల్లపల్లి రిజర్వాయర్లకు, ఇంక
శ్రీశైలం నుంచి వస్తాయా? అవునా?
గొల్లపల్లి నుంచి మళ్ళీ అక్కడ కాలువ డ్యామ్ కాలువలు
వీటి నుండి ఇంక మళ్ళీ అంతలాగా మడకశిర అన్నట్టు కాలువలకి ఇడిచి పంపిస్తా ఉన్నారు.
कितने केजी है वो?
1 केजी आते वो।
ఒక కేజీ చేప పట్టినాడు మా నాన్న. कितने केजी की मच्छी है?
1 केजी आता, 1.5 केजी आता।
कहाँ वाले तुम्हें?
बेंगलुरु भैया।
तो बेंगलुरु से आए मच्छा पकड़ने हैं।
तुम्हें?
हमें पेनुगोंडे वाले भैया। क्या वो दूर से आए हैं? ఈరోజు మనం గొల్లపల్లి రిజర్వాయర్ను ఈరోజు విజిట్ చేయబోతున్నాము. పదండి వెళ్ళి ఆ రిజర్వాయర్ ఎలా ఉందో చూద్దాం రండి. వచ్చాము గొల్లపల్లి ఊర్లో. రిజర్వాయర్ గురించి అడిగి తెలుసుకుందాం రండి ఇక్కడ.
2016లో నీళ్ళు వచ్చినాయి.
అవునా?
ఇంకా ఒకటి నుండి అట్లా కంటిన్యూగా డ్యామ్లోకి నీళ్ళు వస్తూనే ఉన్నాయి.
జీడిపల్లి ఇంటి వస్తుంది.
జీడిపల్లి నుండి, జీడిపల్లి
జీడిపల్లి నుంచి అంటే ఆంధ్రేని
ఆదరణి శ్రీశైలం, శ్రీశైలం నుండి జీడిపల్లికి, జీడిపల్లి నుండి గొల్లపల్లి రిజర్వాయర్లకు,
శ్రీశైలం నుంచి వస్తాయా? అవునా?
గొల్లపల్లి నుంచి మళ్ళీ అక్కడ కాలువ డ్యామ్ కాలువలు
ఇంక వీటి నుండి ఇంక మళ్ళీ అంతలాగా మడకశిర అన్నట్టు కాలువలకి ఇడిచి పంపిస్తా ఉన్నారు. ఆ చెరువులకి.
అంటే యా సంవత్సరంలో నిర్మించినది?
ఇది 2016.
2016.
ఇంతకుముందు వైఎస్ఆర్ హయాంలో స్టార్ట్ చేసినారు.
అప్పుడు కాలువలు అన్ని తీసినారు. అప్పుడు కాలువలు అన్ని కాలువలు తీసినారు. రాజశేఖర రెడ్డి ఉన్నాడు కూడా కాలువలు తీసినారు. మళ్ళా గునాదులో కొన్ని పక్కేసి నిలిచిపోయాడు. ఈ పక్క అంతా పెట్టిండ్రి, పెట్టినా కూడా అవి నిలిచిపోయాయి. మళ్ళా ఈ గవర్నమెంట్ 2016లో చంద్రబాబు వచ్చినాక పూర్తి చేసేసి నీళ్ళు
చంద్రబాబు మా చేపలు ఇక్కడ తినేదానికి బాగుంటాయి అన్నారు, నిజమేనా?
చేపలు బాగుంటాయి. ఇచ్చేసినాము. మా ఊరు పత్తలే 4 లక్షలకి ఇచ్చినాం.
ఇప్పుడు నిండింది ఇంకా ఫుల్.
పావలా భాగం అయినాయి.
కాలువ
వస్తాండాయి నీళ్ళు వస్తాండాయి. ఇప్పుడు
ఇప్పుడు నీళ్ళు ఎప్పుడు ఫుల్ ఉండే ఇంతకు ముందు
ఎప్పుడు ఫుల్ అవుతా ఉండే. ఇప్పుడు ఎప్పుడు వచ్చినవి అట్లే కాలువలు చెరువులు కిడతా ఉన్నారు. ఇప్పుడు ఇడిచినారో అక్కడ ఎక్కడ ఇడిచినారో తెలియదు మాకే నీళ్ళు.
కదా
జగన్ నవుడు ఫుల్ ఇడిచింది డ్యామ్ ఫుల్.
జగన్ ఉన్నారు. ఇప్పుడు
ఎవడు 2000 ఫుల్ ఇడిచింది డ్యామ్ ఫుల్ చేసి రెండు ఆటలు ఇడిచింది.
ఏంటి ఇడిచిండ్రులే ఫుల్.
ఫుల్ ఫుల్
నీళ్ళు ఫుల్
ఈసారి ఫుల్ అవుతుంది.
లేదు ఇప్పుడు కాలు గేట్లు ఎత్తినాడు. మడకశిరాకు పోతాడు, మడకశిరాకు పోతాడు.
మడకశిరాకి.
మీది ఇక్కడ మీది పెనుగొండేనా?
నాది పెనుగొండ, ఇక్కడ జాబ్ చేస్తాను నేను పెనుగొండలో.
పెనుగొండలోనా?
ఇట్లాంటి వీడియోలు అన్ని చూపెడతాను అంటాను.
ఏ చూపెడతాను. ఇప్పుడు మడకశిరాకు పోతాడు.
తప్పేముందిలే,
అవునవును.
ఈ ఇడతంటేనే గ్రూప్ లో బాగుండేది.
ఎడుతా ఉన్నారు ఇడుస్తున్నారు, ఫుల్ అవుతాయి, పోతా ఉన్నాయి.
పోతా ఉన్నాయి మడకశిరాకే పోతా ఉన్నాయి.
కాదు, ఇది కొండాపు చెరువు కంటే.
నీళ్ళు అయితే పోతా ఉన్నాయి.
ఇప్పుడు కొండాపురం
లేదు, కొండాపురం పోలేదు, కొండాపురం వచ్చింది అది.
మడకశిర చెరువుకా?
ఎక్కడో నీళ్ళు అయితే పోతా ఉన్నాయి. మాకు మనమైతే మాకు అక్కడ తేంలో
మాకు అక్కడ పోలే కాలువ అంటే
మాకు ఏంటంటే బయటికి పోతాండాయి మా డ్యామ్ నుంటేను.
3 రోజులు అయింది ఇడిచే వాళ్ళు కూడా.
ఇక్కడ నుంచి ఎంత దూరం పడుతుంది మనకు?
2 కిలోమీటర్ అంతే, కిలోమీటరే పోతే కనపడుతుంది.
కిలోమీటరే, ఒకే కిలోమీటర్ పోండి.
కాలు.
రిజర్వాయర్ కు పోవు దారి కూడా మనకి ఇక్కడ వేసినారు. ఇక్కడ మనకు ఒక కిలోమీటర్ ఉంటుంది అంతే ఇక్కడ నుంచి దూరం మనకు గొల్లపల్లి నుంచి.
మేము ఈ రిజర్వాయర్కు వెళ్ళు మార్గంలో మాకు అనుకోని అతిథి ఉడుము మా వాహనానికి అడ్డం వచ్చింది చూడండి. Welcome to Am Vihari channel. ఈరోజు మనం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని శ్రీ సత్యసాయి జిల్లా పెనుగొండ మండలంలో ఉన్న గొల్లపల్లి రిజర్వాయర్ను ఈరోజు నేను చూపించబోతున్నాను. ఈ రిజర్వాయర్ను జలయజ్ఞంలో భాగంగా 2016లో డిసెంబర్ 2న అప్పటి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి హయాంలో ఈ రిజర్వాయర్ను ప్రారంభించారు. ఈ రిజర్వాయర్ నిల్వ సామర్థ్యం 1.9 టీఎంసీల వరకు ఉంటుంది. ఈ జలాశయం నుండి హెచ్ఎన్ఎస్ఎస్ ప్రధాన కాలువ ద్వారా మడకశిర మరియు హిందూపూర్, పెనుగొండకు నీటిని విడుదల చేస్తారు. ఈ రిజర్వాయర్లో చేపలు తినడానికి టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. కాబట్టి ఇక్కడ చేపలు పట్టడానికి బెంగళూరు నుంచి కూడా ఈ జలాశయానికి వస్తుంటారు చాలామంది.
చూడవచ్చు ఇక్కడ రిజర్వాయర్లో మొత్తం gollapalli reservoir దగ్గర వచ్చేసినాం మనము. ఇదంతా నాదే. ఇంకా ఈరోజు ఏమైనా చేసుకోవచ్చు, ఈత రాదు కాబట్టి నేను ఏమైనా చేసుకోవచ్చు. ఇక్కడ రిజర్వాయర్ నిండిపోతే ఇది గేట్లు ఎత్తారంట మనకు. అక్కడ మనం చూసుకోవచ్చు, ఈ గేట్లు ఎత్తేస్తే మనకు ఆ కాలువల ద్వారా మనకు పెనుగొండ అండ్ మడకశిర అలాంటి కొన్ని కొన్ని ప్రాంతాలకు ఇక్కడి నుంచే మనకు నీళ్ళు వదులుతారు.
ఇక్కడ చేపలు కూడా బాగుంటాయి ఇక్కడ తినడానికి. చూడండి, మనకు హిందీ ఆయన చేపలు పడుతున్నాడు చూడండి అక్కడ. ఆయన దగ్గరకు కూడా వెళ్ళి మనం అడిగి తెలుసుకుందాం రండి. చూడండి, ఇక్కడ మనకు అన్న చేపలు పడుతున్నాడు. మచ్చా పకడతే है क्या? <laughs> कब से पकड़ रहे मच्छा? हाँ भाई, पड़े क्या तो मच्छी?
नहीं।
नहीं पड़े। कब से पकड़ रहे हैं?
10 बजे से।
मॉर्निंग 10 बजे से। ये कितना पड़ता है ये पूरा सेट सेट है मलना कहते हैं?
क्वालिटी के ऊपर।
हाँ, क्वालिटी के ऊपर। आप किधर वाले हैं? क्या क्या में काम करते हैं?
बेंगलुरु।
बेंगलुरु। बेंगलुरु से हाँ का है मच्छा पकड़ने हैं। और इसके आज मिलते हैं ना बेंगलुरु में मच्छा नहीं मिलते हैं।
हाँ।
బెంగళూరులో చేపలు దొరకవు అంట చూడండి దానికి. అభివృద్ధి కడ మనం దాని కింద పడితే ఇలా ఎట్లా వెళ్ళిపోతామంటే ఆ మడకశిరకి పార్సల్ పార్సల్ అట్టే వెళ్ళిపోతాం ఒకేసారి సర్ర అని కిందికి. చూడండి, ఇక్కడ సండే కాబట్టి చాలా మంది చేపలు పట్టడానికి కూడా వచ్చారు ఇక్కడ. సండే కాబట్టి మొత్తం ఇక్కడ రిజర్వాయర్ లో చేపలు పట్టడానికి కూడా వచ్చినారు. అక్కడ చూసుకోవచ్చు, ఈతలాడుతున్నారు మనకు. हाँ, मच्छी पड़ी सो कितना केजी है? कितने केजी की मच्छी है?
1 केजी आता, 1.5 केजी आता।
कहाँ वाले तुम्हें?
बेंगलुरु भैया।
तो बेंगलुरु से आए मच्छा पकड़ने हैं।
तुम्हें?
हमें पेनुगोंडे वाले भैया। क्या वो उतना दूर से आए हैं?
क्या?
कितने कितने केजी पकड़ी आपको?
वो कर्नाटक में क्या करता ले?
हाँ भैया।
कावेरी में देता नहीं।
हाँ।
मर जा रही आदमी अगर को।
हाँ, आपको कितने केजी पकड़े हैं आपको?
मैं तीन मारे।
तीन 3 केजी था। का तो बेचने के क्या पका ले खाने के हैं?
खाने घर को।
हाँ हाँ।
बेचते नहीं बे, चोरी करते नहीं हमें घर को।
का मच्छी दिखाओ एक बार ये।
<laughs> चेक करो, अभी डाले ना वो अच्छे वैसा।
हाँ हाँ, पूरे बेंगलुरु वाले थे तुम्हें?
हमें चार जने हैं।
हाँ, एक कल ही होना इसमें पकड़ते हैं होना।
हाँ, उन्हें एक, इन्हों एक।
हाँ।
उन्हों दो।
हाँ, कता टेस्ट अच्छा था मच्छा के। हाँ।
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 तुमना मालूम है?
नहीं नहीं नहीं, मैं पूछता हूँ तुमना।
हमें खाए, अच्छा अच्छा।
हाँ हाँ।
अच्छा।
कता पहले बार आए तो पकड़ने? हाँ, क्या ऐसे?
मैं दो बार आया जी, दो तीन बार आया। वो एक साल होगा आपको।
हम्म।
फिर आया।
कितने केजी है वो?
1 केजी आते वो।
1 కేజీ చేప పట్టినాడు మన అన్న. బెంగళూరు వాళ్ళే తుమే भी भैया?
हम भी पूरे बेंगलुरु वाले।
हाँ।
अजीज हाय बोला एनस, कैसा एक्सपीरियंस आज ये ऐसे आई ना?
जबरदस्त है जी।
हाँ
देखो ना चश्मा।
हाँ हाँ हाँ, ऐसा उठा के दिखा भाई वहाँ संची वहाँ।
पहले कंबर में दर्द तुम्हें दिखा दिखा
చూసుకోవచ్చు ఇక్కడ ఎన్ని చేపలు పట్టినారు అన్న వాళ్ళు. బెంగళూరు నుంచి జేపీ నగర్ నుంచి వచ్చినారంట. అయితే 5 కేజీ అయితే పూరే 5 కేజీలు చేపలు పట్టినారు.
कहीं का 5 केजी थे?
10 కేజీ
5 केजी पानी में तो वजन दिखता।
పని చేసిన
ये 15 था। चलो चलो।
చూడండి ఎన్ని చేపలు ఉన్నాయి. టేస్ట్ మాత్రం ఇక్కడ బాగుంటుంది.
नहीं नहीं, अंदर डालो, पानी के अंदर डालो। हाँ, चलो पानी में रहा था तुम, नहीं तो खराब होगा।
ఈరోజు మనము అజీజు నాతో పాటు సమయంగా నాతో పాటు అజీజు యూనుస్ వచ్చారు వీడియో తీయడానికి. నాకు హెల్ప్ చేసినారు ఈరోజు. మా సబ్స్క్రైబర్లకి సపోర్ట్ చేయమని చెప్పండి. మా ఛానల్ని
సబ్స్క్రైబర్ సపోర్ట్ చేయండి
సబ్స్క్రైబ్ చేయండి అబ్బా.
సబ్స్క్రైబ్ చేయండి, అందరూ సపోర్ట్ చేయండి.
చెరువు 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 చెరువు.
చెరువు చెరువు చూపి ఆ పక్క.
చూడండి ఇక్కడ ఈత కొట్టేటప్పుడు జాగ్రత్త ఈత కొట్టాలి. ఇక్కడ ఎవరన్నా మునిగిపోతే అంతే, ఇంకా లోపలికి వెళ్ళిపోతారు. చాలా మంది అలా ప్రాణాలు కూడా పోగొట్టుకున్నారు. నా వీడియో ద్వారా అదొకటి చెప్తాను నేను. ఎక్కువ
ఎవరు రావద్దండి ఇక్కడ, ఎవరు రావద్దండి.
ఇక్కడ అంటే అలా ఈత కొట్టచ్చిన ముందరకు పోతే చాలా మంది చనిపోయినారు ఇక్కడ రిజర్వాయర్లో.
చిక్కుమరగా.